Pahalgam ఉగ్రదాడి దేశవ్యాప్తంగా తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించింది. టూరిస్టుల ముసుగులో ముష్కరులు జరిపిన కాల్పుల్లో ఇరవై ఆరు మంది అమాయక పౌరులు తమ ప్రాణాలు కోల్పోయారు. హిందువులను టార్గెట్ చేసి మరీ ప్రాణాలు తీశారు. భార్యల కళ్ల ఎదుటే భర్తలను చంపి వారి నుదుటిన సింధూరం లేకుండా చేశాడు. ఈ నేపథ్యంలో పహల్గాం ఉగ్రదాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుంది. ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద శిబిరాలపై ఆకస్మిక దాడులు చేసింది. ఈ ఆపరేషన్లో దాదాపు వంద మంది ఉగ్రవాదులు హతమైనట్లు సైన్యం ప్రకటించింది. అయితే పహల్గాం దారుణ సంఘటనకు గుర్తుగా బాధితులకు నివాళులుగా ఈ ఆపరేషన్కు సింధూర్ అని పేరు పెట్టారు. ఉగ్రవాదులు మహిళల సింధూర్ని చెరిపివేయడం ద్వారా వారి భర్తలను దూరం చేశారు. ఈ ఆపరేషన్కు ఆ పేరు పెట్టడం ద్వారా మహిళలకు గౌరవం ఇవ్వడమే కాకుండా వారి తరపున ప్రతీకారం తీర్చుకున్నామనే భావన కలిగించేందుకు ప్రధాని మోదీ ఈ పేరును సూచించినట్లు సైన్యం ప్రకటించింది. తాజాగా ఆపరేషన్ సింధూర్ పేరుపై A P deputy C M Pawan Kalyan కీలక కమెంట్ చేశారు. భారత ఆర్మీ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడంపై నేడు సమావేశమైన రాష్ట్ర కేబినెట్ హర్షం వ్యక్తం చేసింది. ఈ సమావేశంలో deputy cm pawan kalyan మాట్లాడుతూ సింధూర్ అనే పేరుతో కేంద్ర ప్రభుత్వం ప్రజల సెంటిమెంట్ను సృష్టించిందని అన్నారు. భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే పథకాలకు కూడా ఇలాంటి ఆకర్షణీయమైన పేర్లను పరిశీలించాలని ఆయన అధికారులకు సూచించారు. ఆపరేషన్ సింధూర్ తదనంతర పరిణామాల నేపథ్యంలో రాష్ట్రంలోని విశాఖపట్నం వంటి ఇతర తీర ప్రాంతాల్లో భద్రతను కట్టుదిట్టం చేయాలని, అప్రమత్తంగా ఉండాలని పవన్ సూచించారు. ఉగ్రదాడుల నేపథ్యంలో తీర ప్రాంతాలపై నిఘా ఉంచడం చాలా ముఖ్యమని ఆయన అభిప్రాయపడ్డారు. మంత్రివర్గ సమావేశంలో ఆపరేషన్ సింధూర్ వ్యూహాత్మక ప్రాముఖ్యత, దాని ఫలితాలపై చర్చించారు. ఈ ఆపరేషన్ ద్వారా ఉగ్రదాడులకు బలమైన సందేశం ఇవ్వనుందని మంత్రులు అభిప్రాయపడ్డారు. pawan kalyan సూచన మేరకు రాష్ట్ర ప్రభుత్వం భవిష్యత్తులో ప్రవేశపెట్టే పథకాలకు ప్రజల్లోకి సులభంగా వెళ్లే పేర్లను పరిశీలించే అవకాశం ఉంది.